ఒక కొత్త sofa కొన్న తర్వాత మొట్టమొదటిగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే సీటింగ్ అనేది డౌన్ అవుతుంది అనమాట. ఈ సీటింగ్ డౌన్ కావడానికి ఆ 3-4 కారణాలు అయితే ఉంటాయండి. అందులో మెయిన్ కారణం వచ్చేసి ఏదైతే మన సిట్టింగ్ లో ఏదైతే ఫోమ్ వాడతారో ఈ ఫోమ్ అనేది మంచి క్వాలిటీ ఫోమ్ వాడకపోవడం, అలాగే డెన్సిటీ ఫోమ్ వాడకపోవడం అనేది మెయిన్ రీజన్ గా చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఏదైతే సిట్టింగ్ లో బెల్ట్ ఏదైతే వేస్తారో ఈ బెల్ట్ కూడా క్వాలిటీ బెల్ట్ అనేది వాడకపోవడం కూడా ఈ సిట్టింగ్ డౌన్ కావడానికి కూడా ఇది కూడా ఒక కారణం అన్నమాట. ఇంకా మూడో కారణం వచ్చేసి ఏదైతే ఈ సిట్టింగ్ లో కొన్ని కొన్ని బెండ్లు ఏదైతే కొడతారో కొంతమంది రెడీమేడ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎలాగైనా మాకు sofa అనేది సేల్ అయ్యి వాళ్ళకి కస్టమర్ కి ఇచ్చేస్తే సరిపోయింది కానీ అంతవరకు ఆలోచిస్తారనమాట. దాని తర్వాత లైఫ్ ఎంతవరకు ఉంటుంది అనేది వాళ్ళకి సంబంధం లేని విషయం అనమాట. ఎందుకంటే మెయిన్ ఏదైతే మన సిట్టింగ్ లో బెండ్లు కొడతామో ఈ బెండ్లు అనేది కొన్ని కొన్ని సార్లు ఇరిగిపోయి కూడా అది సిట్టింగ్ డౌన్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సిట్టింగ్ డౌన్ కావడానికి మెయిన్ రీజన్ అనేది ఇవన్నమాట. అందుకనే సిట్టింగ్ తొందరగా కూడా డౌన్ కాకుండా ఉండాలి అంటే మాత్రం చాలా మంది ఏంటంటే కొంతమందికి యాక్షన్ అనేది కావాలి, అంటే కూర్చున్నప్పుడు ఆ స్ప్రింగ్ యాక్షన్ అనేది ఉంటదన్నమాట. ఒకవేళ మీకు అవసరం లేదు అని అనుకుంటే మాత్రం ఈ బెల్టుల ప్లేస్ లో మీరు ప్లైవుడ్ వేయించుకొని కూడా మీరు చేయించుకుంటే మీకు లైఫ్ అనేది ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే రెండోది ఏంది, మాకు యాక్షన్ తో పాటు కూడా లైఫ్ ఎక్కువ ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ ఫోమ్ ఏదైతే ఉందో మంచి క్వాలిటీ ఫోమ్ అనేది వాడండి, అలాగే డెన్సిటీ ఫోమ్ అనేది వాడండి. దాంతో పాటు ఏదైతే మీరు బెల్ట్ వాడతారో ఈ బెల్ట్ కూడా కొంచెం క్వాలిటీ బెల్ట్ వేయించుకోవడం ద్వారా మీకు ఈ సిట్టింగ్ లైఫ్ అనేది ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక కొత్త sofa కొన్న తర్వాత ఫస్ట్ మొదటిగా వచ్చే ప్రాబ్లం ఈ సోఫాకి ఇదే అనమాట. ఎందుకంటే మన వెయిట్ అంతా కూర్చున్నప్పుడు మన ఒక మనిషి వెయిట్ అంతా వచ్చేసి sofa సిట్టింగ్ మీదనే పడుతుంది కాబట్టి మిగిలిన ప్లేసెస్ లో అనేది అంత వెయిట్ అనేది పడదు. అందుకనే అతి ముఖ్యంగా అతి తొందరగా వచ్చే ప్రాబ్లం మెయిన్ ఇదే ఉంటది. కాబట్టి ఇవి ఒకవేళ మీరు సరి చేసుకున్నట్టయితే మాత్రం మీకు ఇంకొంత లైఫ్ ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంటది. కాబట్టి ఈ బెల్ట్, అలాగే ప్లైవుడ్, అలాగే ఇటుపోతే ఫోమ్ అనమాట. నేను అనేది ఏంటంటే అన్ని సోఫాలు కూడా ప్లైవుడ్ కొట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ప్లైవుడ్ కొట్టిన తర్వాత ఆ పాత sofa అంత యాక్షన్ ఉండకపోవచ్చు, అంటే మన కొత్త sofa కొన్నప్పుడు ఎంతైతే యాక్షన్ ఉంటుందో అంత కూడా యాక్షన్ ఉండకపోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ బెల్ట్లకు ప్లైవుడ్ కు తేడా అనేది ఉంటది. కాబట్టి ఒకవేళ మనకు యాక్షన్ లేకున్నా కానీ లైఫ్ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ప్లైవుడ్ చేయించుకోండి. ఒకవేళ మనకు యాక్షన్ తో పాటు మనకు లైఫ్ ఎక్కువ ఉండాలనుకుంటే మాత్రం బెల్ట్ క్వాలిటీ చేయించుకొని దాంతో పాటు సేమ్ ఆ ఫోమ్ అనేది కొంచెం క్వాలిటీ ఫోమ్ వేయించుకుంటే మాత్రం మీకు లైఫ్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.